Welcome to mega box office. Amalapuram నుంచి అమెరికా వరకు సినీ ప్రపంచమంతా ఓజీ ఫీవర్తోనే ఊగిపోతోంది. ఇప్పటికే నార్త్ అమెరికాలో ప్రీమియర్స్ అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా రెండు మిలియన్ డాలర్లకి పైగా కలెక్షన్లు రాగా ఇవి మరింత పెరిగేలా కనిపిస్తున్నాయి. ఇక తెలుగు రాష్ట్రాల్లో అడ్వాన్స్ బుకింగ్స్ మొదలు కావడంతో గంట గంటకి టికెట్ల సేల్స్ పెరిగిపోతున్నాయి. ఈ ఊపు చూస్తుంటే అడ్వాన్స్ బుకింగ్స్ లో ఓజీ రికార్డ్ క్రియేట్ చేసేలా కనిపిస్తోంది. గురువారం ఈ చిత్రం రిలీజ్ కానుండగా తెలుగు రాష్ట్రాల్లో బుధవారమే ప్రీమియర్ షోలు పడనున్నాయి. ఈ నేపథ్యంలోనే ఫ్యాన్స్ అందరూ ఇప్పటికే టికెట్లు బుక్ చేసుకుని సినిమా ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఎదురు చూస్తున్నారు. ఇలాంటి తరుణంలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి బిగ్ షాక్ తగిలింది. ఈ సినిమాకి సంబంధించిన అన్ని షోలు క్యాన్సిల్ అయ్యాయి.
పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన ఓజీ సినిమాకి ఓవర్సీస్ లో ఊహించని షాక్ తగిలింది. ప్రముఖ థియేటర్స్ చైన్ అయిన యార్క్ సినిమా సంస్థ తమ థియేటర్స్ లో ఓజీ చిత్రాన్ని రిలీజ్ చేయడం లేదని ప్రకటించింది. ఓజీ movie కి సంబంధించి అన్ని షోలను క్యాన్సిల్ చేస్తున్నామని, అడ్వాన్స్ బుకింగ్స్ చేసుకున్న వారికి డబ్బులు రీఫండ్ చేస్తామని వెల్లడించింది. ఈ మేరకు సుదీర్ఘ నోట్ ను సోషల్ మీడియా ద్వారా రిలీజ్ చేసింది. ఓజీకి సంబంధించి అన్ని షోలను రద్దు చేయాలని కఠిన నిర్ణయం తీసుకున్నామని తెలియజేసేందుకు చింతిస్తున్నాం. నార్త్ అమెరికాలో సినిమా డిస్ట్రిబ్యూషన్ తో ముడిపడి ఉన్న వివిధ కల్చరల్, పొలిటికల్ శక్తుల వల్ల ప్రేక్షకుల భద్రతకు హాని కలిగే అవకాశం ఉందని ఆందోళన చెందుతున్నాం. అందువల్ల ప్రేక్షకులకి కలిగిన అసౌకర్యానికి మనస్ఫూర్తిగా క్షమాపణలు చెబుతున్నాం. అడ్వాన్స్ బుకింగ్స్ చేసుకున్న వారికి సొమ్ము మొత్తాన్ని రీఫండ్ చేస్తాం. మా కస్టమర్లు, ఉద్యోగుల భద్రతే మాకు అత్యంత ప్రాధాన్యత. నార్త్ అమెరికాలో ఓజీ సినిమాకు వచ్చే కలెక్షన్స్ పెంచి చెప్పాలని, అలా అయితేనే ఆ తర్వాత రిలీజ్ అయ్యే పెద్ద సినిమాలకు వాల్యూ పెంచుకోవడానికి అవకాశం ఉంటుందని డిస్ట్రిబ్యూషన్ తరపు వ్యక్తుల నుంచి రిక్వెస్ట్లు వచ్చాయి. నార్త్ అమెరికాలో సౌత్ ఇండియా ఫిలిం ఇండస్ట్రీని నియంత్రించేందుకు ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు. సామాజిక స్థాయి, రాజకీయ అనుబంధాల ఆధారంగా సౌత్ ఏషియన్ వర్గాల్లో కల్చర్ పరంగా విభేదాలను సృష్టించడానికి ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. యార్క్ సినిమాస్ ఇలాంటి అనైతిక వ్యాపార పద్ధతుల్ని ప్రోత్సహించదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నామని యార్క్ సినిమాస్ సుదీర్ఘ నోట్లో తెలియజేసింది. ఇక నార్త్ అమెరికాలో అడ్వాన్స్ బుకింగ్స్ ఇప్పటికే టూ మిలియన్ డాలర్స్ దాటిపోయాయి. అయితే అనూహ్యంగా యార్క్ సినిమాస్ తమ షోస్ ని క్యాన్సిల్ చేస్తున్నట్టు ప్రకటించడంతో యుఎస్ లో సుమారు ఎనభై వేల డాలర్ల ఆదాయం తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. యార్క్ సినిమాస్ ఇలాంటి నిర్ణయం తీసుకోవడం వెనుక కంటెంట్ ఆలస్యమే కారణమని తెలుస్తోంది. ఓవర్సీస్ లో పెద్ద సినిమాలను రిలీజ్ చేయాలంటే కొద్ది రోజుల ముందే కంటెంట్ తమకు అందించాలని థియేటర్ చైన్ సంస్థలు నిబంధనలు పెట్టాయి. అక్కడ ఏ సినిమా రిలీజ్ కావాలన్నా ఈ రూల్స్ ఫాలో అవ్వాల్సిందే. త్రిబుల్ ఆర్ విషయంలోనూ మేకర్స్ ఈ నిబంధనే పాటించారు. అయితే ఓజీ విషయంలో కంటెంట్ ఆలస్యం కావడంతోనే షోలు క్యాన్సిల్ అవుతున్నట్టు తెలుస్తోంది. మొత్తంగా చూసుకుంటే నార్త్ అమెరికాలో ఈ నిర్ణయం వల్ల సుమారు లక్షన్నర డాలర్లకు పైగా ఆదాయం నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు ఇలా ఉన్నట్టుండి షోస్ అన్ని క్యాన్సిల్ చేసేయడంతో పవన్ కళ్యాణ్ అభిమానులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్స్ చేసుకుని సినిమాని థియేటర్లో ఎప్పుడెప్పుడు చూద్దామా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ కి ఇలా థియేటర్ యాజమాన్యం సడన్ షాక్ ఇవ్వడం చర్చనీయాంశంగా మారింది. గతంలో ఓవర్సీస్ లో చూసుకుంటే మరే తెలుగు సినిమాకి ఇలా జరగలేదు. కానీ పవన్ కళ్యాణ్ ఓజీ movie కే ఇలా జరగడం అనేది హాట్ టాపిక్ గా మారింది. యార్క్ సినిమాస్ ఇలా ఓజీ movie షోస్ అన్నింటినీ క్యాన్సిల్ చేయడం వెనుక కంటెంట్ ఆలస్యమే కారణమా లేక మరే ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా అనేది బయటికి రానప్పటికీ ఓవర్సీస్ లో ఓజీ షోస్ క్యాన్సిల్ అవ్వడం ఇప్పుడు ఇండస్ట్రీ వర్గాల్లోనూ చర్చనీయాంశమవుతోంది.
Ba-ba-ba-ba-ba-ba-ba-ba-ba.